నెక్స్ట్ ప్రోమోలో పూజారి గారు ఈసారి విగ్రహాన్ని అవని తీసుకొచ్చింది కాబట్టి ఈ సంవత్సరం మీరు అయ్యగారు కాకుండా చిన్న కోడలు చిన్న కొడుకుతో పూజలు జరిపించాలని అనుకుంటున్నాం అని చెప్తూ ఉంటారు. ఇక ఆ మాట విన్న అవనితో పాటు వేదవతి వాళ్ళు అందరూ షాక్ అవుతూ ఉంటారు. అర్చన మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ని పక్కకు తీసుకుని వెళ్లి నా మాట విని ఈ ఒక్కసారికి పూజలో కూర్చుంటే బాగుంటుంది అని నచ్చ చెప్పి శ్రీకర్ చేపట్టుకుని తీసుకుని వస్తుంది. ఇక అందులో పూజారి గారు పూజకంతా సిద్ధమైంది, మీరు ఇలా ముందుకు రండి, పీటల మీద కూర్చోండి అని చెప్పడంతో అవని శ్రీకర్ అలా కూర్చోబోతూ ఉండగా అంతలో అక్కడికి పోలీసులు వచ్చి ఎక్స్క్యూజ్ మీ అని అనటంతో శ్రీకర్ అవని పీటల మీద కూర్చోకుండా చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక పోలీసులు అందరూ అక్కడికి వచ్చి ఇక్కడ అవని ఎవరు అని అడుగుతూ ఉంటారు. నేనేనండి అని చెప్పగానే ఈ పాప పేరు అక్షయ కదా అని ఫోటో చూపిస్తూ అడుగుతూ ఉంటారు. అవును అని అవని అంటుంది. ఇక పోలీస్ ఈ పాప చనిపోయింది అని చెప్పడంతో అవని అలాగే అర్చన రూపంలో ఉన్న అక్షయ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. శ్రీధర్ వేదవతి వాళ్ళు కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి అర్చన నేనే అక్షయాన్ని చనిపోలేదని ముందుకు వస్తుందా, లేకపోతే భవానీ ఏ మలుపు తిప్పబోతుంది కథని అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.